Good morning childrens. All of you sit down. ప్రతి మనిషికి జ్ఞానం అనేది అవసరం. సమాజంలో బతకాలన్నా, మనం ఏదన్నా సాధించాలన్నా జ్ఞానం చాలా ఇంపార్టెంట్. మరి ఆ జ్ఞానం రావాలంటే మనం ప్రతిరోజు బడికి వెళ్ళాలి. మనం ప్రతిరోజు బడికి వెళ్తేనే సంపూర్ణమైన జ్ఞానాన్ని మనం సంపాదించగలం. మరి దానికోసమైనా ప్రతిరోజు బడికి రావాలి, బడిలో చెప్పే వినాలి, ఇంటికి వెళ్ళి వాటిని ప్రాక్టీస్ చేయాలి. అలా చేస్తే తప్పకుండా ప్రతి విద్యార్థి మెరుగైన స్థానానికి వెళ్తాడు. అలా కాకుండా మనం ఇంట్లో ఉండిపోయామనుకో, ఏదో వచ్చామా పోయామా అనే ధోరణిలో వెళ్ళిపోయామనుకో, మనకి ఏది రాదు. మరి దానికి సంబంధించిందే ప్రభుత్వము రకరకాల కార్యక్రమం మనలాంటి పేద విద్యార్థులకి ప్రవేశపెడుతుంది. దాంట్లో భాగమే బడి పిలుస్తుంది, బడిలో జ్ఞానం ఉంది, బడిలో రక్షణ ఉంది, బడిలో భవిత ఉంది అనే మొత్తము మూడు నాలుగైదు కాన్సెప్ట్లతో ఖచ్చితంగా మూడు నాలుగైదు మూడు నాలుగైదు కాన్సెప్ట్లతో మనకి ప్రభుత్వం కొన్ని రకాల నిబంధనలు ఇచ్చింది. సరే, ఇదంతా బాగానే ఉంది. మరి బడికి వస్తున్నాము, బడికి పోతున్నాము, బడిలో ఏం నేర్చుకుంటున్నాము? ఆటపాటలతో కూడిన విద్య కావాలి, ఆటపాటలతో కూడిన తెలివితేటలు కావాలి, నైతికంగా ఎలా సమాజంలో బతకాలన్నది మనం నేర్చుకోవాలి. దానికి సంబంధించింది నేను రాసిన ఒక బాలగేయము మీకు చక్కగా వివరించి చెప్తాను, మీరు చక్కగా వినండి. మన దగ్గర ఈ గ్రంథాలయంలో చాలా పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాల్లో ఉన్న గేయాలు కానీ, చిన్న చిన్న ట్రిక్స్, మ్యాథ్స్ ట్రిక్స్ కానీ, ఇలాంటి నెంబర్ ఆఫ్ బుక్స్ మన దగ్గర ఉన్నాయి. కాబట్టి అవన్నీ మీరు చక్కగా నేర్చుకుంటే తప్పకుండా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరందరూ చక్కగా నేర్చుకుంది. మనకు చక్కటి పాట ఉంటుంది, బడి పిలుస్తుంది అనే పాట నేను ఒకసారి పాడి చూపిస్తాను. ఒక పల్లవి, ఒక చరణము, ఇంకొక చరణం అయిపోయిన తర్వాత వాటి యొక్క వివరాలు కూడా మీకు వివరిస్తాను. అసలు చదువు లేకపోతే జరిగే అనర్థాలు ఏంటి, జరిగే నష్టాలు ఏంటి అనే దాని మీదే ఆ పాట ఉంది. అది నేను చక్కగా మీకు పాడి వినిపిస్తాను, మీరు చక్కగా ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఓరోరి పిల్లగా వినవోయి తెలివిగా, ఓరోరి పిల్లగా వినవోయి తెలివిగా, బడి నిన్ను పిలుస్తుంది బయలుదేరు మెల్లగా, బడి నిన్ను పిలుస్తుంది బయలుదేరు మెల్లగా, ఓరోరి పిల్లగా వినవోయి తెలివిగా, ఓరోరి పిల్లగా వినవోయి తెలివిగా.
మనం ఏ విషయాన్నైనా తెలివిగా వినాలి. తెలివిగా వింటూ దాంట్లో ఉన్న రహస్యాన్ని గ్రహించాలి. ఇది పల్లవి. ఆ తర్వాత చదువు యొక్క విలువల గురించి ఉంటాయి చూడండి. చదువుకోర చదువుకోర చదువు విలువ తెలుసుకోర, చదువు లేక మా బ్రతుకు చూడు బండి సున్నార. చదువుకోర చదువుకోర చదువు విలువ తెలుసుకోర, చదువు లేక మా బ్రతుకు చూడు బండి సున్నార. బస్తీకి మేము వెళితే బస్సు పేరు తెలవదాయ్, బస్తీకి మేము వెళితే బస్సు పేరు తెలవదాయ్, బిక్కమొఖం వేసి మేము దిక్కులెంక చూసుటాయ్. ఓరోరి పిల్లగా వినవోయి తెలివిగా, ఓరోరి పిల్లగా వినవోయి తెలివిగా, బడి నిన్ను పిలుస్తుంది బయలుదేరు మెల్లగా, బడి నిన్ను పిలుస్తుంది బయలుదేరు మెల్లగా. మరి చదువు లేకపోతే, దాని యొక్క విలువలు తెలియకపోతే బ్రతుకు ఎలా ఉంటుందంటే బండి సున్నా మాదిరి. ఒక పెద్ద సున్నా గీస్తాం చూడండి, అంటే జీరో, లైఫ్ మొత్తము జీరో. తర్వాత అదే చదువు లేకుండా మనం బస్తీలకి పట్టణాలకి వెళ్ళామనుకోండి, వెళ్తే ఆ బస్సు పేరు ఎవరినో అడగాలి మనం. బస్సు పేరు ఎవరిని అడగాలి, ఎవరినో అడగాలి. దాంతోపాటు వాడేదో చెప్తాడు, మనం ఆ బస్సా ఈ బస్సా కాదనే కన్ఫ్యూజ్లో ఉండి మనం ఏం చేస్తామంటే ఆ బస్సు మిస్ అవుతుంటాం. ఆ మిస్ అవడం మూలంగా సమయం వృధా అవుతుంది, సమయము వృధా అవుతుంది. మరి ఇట్లాంటి సమయం వృధా కాకుండా మనం చేయాలంటే ముందు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు బడికెళ్ళి బడిలో ఉన్న జ్ఞానాన్ని మనం సంపూర్ణంగా మనం సాధించుకోవాలి. అలా సాధించుకుంటే మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎవరితో మనం పోటీ పడాల్సిన అవసరము లేదనమాట. ఇది పావు సేరు పప్పు కొరకు షావుకారు వద్దకెళితే తూకమేమో తప్పు చూపే పైకమేమో హెచ్చు రాసే. పావు సేరు పప్పు కొరకు షావుకారు వద్దకెళితే తూకమేమో తప్పు చూపే పైకమేమో తప్పు రాసే. పిల్ల పెళ్లి కోసమని వడ్డీ వాడి వద్దకెళితే వడ్డీ మీద వడ్డీ రాసి అడ్డమైన రాత రాసే. వడ్డీ మీద వడ్డీ రాసి అడ్డమైన రాత రాసే. ఓరోరి పిల్లగా వినబోయి తెలివిగా, ఓరోరి పిల్లగా వినబోయి తెలివిగా, బడి నిన్ను పిలుస్తుంది బయలుదేరు మెల్లగా, బడి నిన్ను పిలుస్తుంది బయలుదేరు మెల్లగా. ఓరోరి పిల్లగా వినబోయి తెలివిగా, ఓరోరి పిల్లగా వినబోయి తెలివిగా.
మరి చూసారా, పావు సేరు పప్పు కొరకు మనం షావుకారు దగ్గరికి వెళ్తే షావుకారు ఏం చేస్తాడు? మనకేం రాదు కాబట్టి వాడు తూకమేదో తప్పు చూపుతాడు, మనకేదో పావు సేరుకి వంద గ్రాములు ఇస్తాడు. మరి ఇలా ఇచ్చినప్పుడు మనం ఏమవుతాము? మిస్ అవుతుంటాం. ఇలా ఏం చేస్తాం? మిస్ అవుతుంటాం. అలా మిస్ అవడం మూలంగా మనకు అక్కడ అన్ని లాస్ అవుతుంది. పోనీ పిల్ల పెళ్లి చేద్దామని వడ్డీ వాడి దగ్గరికి వెళ్తాడు. ఆ వడ్డీ వాడు ఏం చేస్తాడు? వడ్డీ మీద వడ్డీ రాసి అడ్డమైన రాత రాసి పంపిస్తాడు. దీని అన్నిటి కారణం ఏంటి? చదువు లేకపోవడం మూలంగా మనకొచ్చే నష్టాలు. కనుక ప్రతిరోజు బడి పిలుస్తుందనే కార్యక్రమంతో మీరందరూ బడికి వెళ్ళాలి, చక్కగా చదువుకొని మీకందరికీ మీరందరూ మంచి భవిష్యత్తు ముందడుగు వేయాలని నేను ఆశిస్తాను. కాబట్టి చక్కగా మీరు రోజు బడికి రండి, ఆబ్సెంట్ అవ్వకుండా బడికి రండి. బడికి వచ్చి చక్కగా ఆటపాటలతో కూడిన జ్ఞానాన్ని మీరు నేర్చుకోండి. ఓకేనా?